Of Videta Junior College, and I want justice for her because as we are coming every day to college, we cannot feel secure at the places, at the uh, roads. Our own working places are not secure for us, so what we can do? हम अपने लिए कैसे आगे बढ़े? अगर हम लोग को इतना डर रहेगा, इतना खतरा रहेगा, तो हम आगे कुछ भी नहीं कर सकते। इसीलिए जब तक जस्टिस नहीं मिलता, हम गर्ल्स आगे बढ़ने का सोच भी नहीं सकते, क्योंकि उन लोग को जितना बुरा हुआ उन लोग के साथ, वो सब हम लोग देख के बहुत बुरा लग रहा। मतलब हर लड़की अपने लिए कुछ ना कुछ करना चाहती है अपने पेरेंट्स के लिए, बट फिर भी वो इतना आगे बढ़ने के बाद भी उनके साथ इतना बुरा हो रहा। So we want justice for Moumita Debnath. Thank
అత్యాచారాలను ఖండించండి, ఖండించండి.
ఖండించండి, ఖండించండి,
మహిళలపై జరుగుతున్న హత్యలను, అత్యాచారాలను ఖండించండి, ఖండించండి.
ఖండించండి, ఖండించండి,
మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను, హత్యలను ఖండించండి, ఖండించండి. కోల్కతాలో మౌమితాపై జరిగిన హత్యను, అత్యాచారాన్ని ఖండించండి, ఖండించండి.
ఖండించండి,
దేశవ్యాప్తంగా మహిళలపై, చిన్నారులపై జరుగుతున్న హత్యలను ఖండించండి, ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
We want, we want, we want, we want, we want, we want. ఇవాళ మరి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క మియాపూర్ చౌరస్తా పైన ఈ యొక్క నిరసన కార్యక్రమం ఏదైతే దేశంలో మరి మహిళల పైన జరుగుతున్న ఈ ఆకృత్యాలు, అత్యాచారాలను నిరసిస్తూ ఈ యొక్క దేశంలో మరి మహిళలకు రక్షణ లేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. మొన్న చూసాం మనం, మరి మౌమిత అయితే కోల్కతా ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగినటువంటి ఒక అత్యాచార కాండను చూస్తే మరి ప్రతి ఒక్కరికి కూడా ఒళ్ళంతా గగుళ్ళు పొడిచేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ మనం చూసినట్టయితే మరి అదేవిధంగా అది అవ్వకముందే, అది ఒక కొలిక్కి రాకముందే ఇవాళ మహారాష్ట్ర బాదల్పూర్లో ఇద్దరు మైన్ మైనర్ అంటే ఒక ఫోర్ ఇయర్స్ బాలికల మీద రేప్ జరిగినటువంటి పరిస్థితి ఉంది. దేశవ్యాప్తంగా ఏదైతే రేప్లు ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉన్నాయి తప్ప తగ్గుతలేవు. ఏదైతే నేషనల్ క్రైమ్ రిపోర్ట్ బ్యూరో చెప్తున్నటువంటి దాని ప్రకారం ప్రతి సంవత్సరం రేప్ల సంఖ్య పెరుగుతూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే కుటుంబంలో నుంచి బయటికి రాకుండా కంప్లైంట్ రాని కంప్లైంట్ రాని రిపోర్ట్ కానీ రేపులు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా మనం చూసినట్టయితే మరి ఈ యొక్క దేశంలో ఒక దిశ సంఘటన వచ్చినప్పుడు, అంతకుముందు ఏదైతే నిర్భయ వచ్చిన తర్వాత, అంటే ఈ పది సంవత్సరాల్లో సుమారు ఒక ఐదారు ప్రజల మధ్యకు వచ్చి ఆ యొక్క సంఘటనలు తెలిసి నిరసనలు తెలియజేస్తూ ఉన్నాం తప్ప, వాస్తవికంగా కొన్ని వేలాది, ఒక నిమిషానికి సుమారు పది నుంచి ముప్పై రేపులు ఈ యొక్క దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. నేషనల్ క్రైమ్ బ్యూరో ప్రకారం ఈ యొక్క దేశంలో ఒక రోజుకు ముప్పై నుంచి నలభై వేల రేపులు రిపోర్ట్ అవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏంటంటే, అఖిల భారత ప్రజాతంత్ర విద్యార్థి సంఘంగా ఎవరైతే, అదేవిధంగా అఖిల భారత మహిళా సంఘం, అదేవిధంగా యువజన సంఘంగా డిమాండ్ చేసేది ఏదైతే హంతకుడు ఉన్నాడో వాడు మరి డిటెక్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది. వాడే ఆ యొక్క దాడికి పాల్పడినటువంటి ఆధారాలు కూడా సేకరించినారు. అయినా కానీ మరి ఈ యొక్క కేసులో జాప్యం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి మహారాష్ట్రలో కూడా బాదల్పూర్ అనేటువంటి ఏరియాలో ఇద్దరు మైనర్ మైనర్ బాలికల పైన, నాలుగేళ్ల బాలికల పైన అత్యాచారం జరిగినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళను కూడా వెను వెంటనే పట్టుకొని శిక్షించాలి. అదేవిధంగా ఈ యొక్క సంఘటనను మరి సంఘటనకు సపోర్ట్గా అందరు కూడా ప్రజలు బయటికి రావాలి. ఆ యొక్క ముఖ్యమంత్రి, వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో మమతా బెనర్జీ గారు నిన్న ఈ యొక్క కేసును సుప్రీంకోర్టులో వాదించడానికి ఇరవై ఒక్క మంది లాయర్లను పెట్టింది. అది ఎవరి పక్షాన అనంటే ప్రభుత్వం పక్షాన. ప్రభుత్వం పక్షాన ఒక మర్డర్ రాత్రి పదకొండు గంటలకు జరిగితే, మూడు గంటలకు జరిగితే పొద్దున పదకొండు గంటలకి మరి ఆ యొక్క కుటుంబానికి చెప్పిన తర్వాత కూడా రిపోర్ట్ కానటువంటి పరిస్థితి ఉంది. సుప్రీంకోర్టులో మరి ఇన్ని గంటలు జాప్యం ఎందుకు జరిగింది అని అంటే దానికి సమాధానం లేదు. అదేవిధంగా ఏదైతే ప్రిన్సిపల్, అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క కాలేజ్ యొక్క ప్రిన్సిపల్ అతన్ని సస్పెండ్ చేయకుండా, అతన్ని పూర్తిగా టర్మినేట్ చేయకుండా మరి వేరే యొక్క బ్రాంచ్కి లేదా వేరే యొక్క కాలేజీకి అతన్ని ట్రాన్స్ఫర్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ.